పిల్లలు కేక్ అడిగినప్పుడు ఇంట్లో గోధుమ పిండి, పచ్చి కొబ్బరి కాంబినేషన్ ఎంతో టేస్టీగా, సాఫ్ట్గా ఉండే కేక్ని చేసుకుందాం. ఇందుకోసం బౌల్లోకి పంచదార, రీఫైండ్ ఆయిల్, పెరుగు, పాలని వేసుకొని పంచదార బాగా కరిగి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్నాక జల్లెడని పెట్టుకొని ఇందులోకి గోధుమ పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాని వేసుకొని జల్లించి పక్కన పెట్టుకోవాలి. జార్లోకి పచ్చి కొబ్బరిని వేసుకొని గ్రైండ్ చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెన్నెలా ఎసెన్స్, గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని ఇందులోకి సరిపడా పాలని పోసుకొని పిండిని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకున్నాక బేకింగ్ పేపర్ సెట్ చేసుకున్న టిన్లోకి వేసేసుకొని బేకింగ్ టిన్ని ఒక 2 సార్లు బాగా టైప్ చేసుకున్నాక గార్నిషింగ్ కోసం డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇప్పుడు దీన్ని 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి పెట్టేసుకొని 45 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. కేక్ అనేది చక్కగా బేక్ అయ్యాక ఇప్పుడు దీన్ని తీసి మనం బయట పెట్టుకొని క్లాత్తో కవర్ చేసి దీన్ని కంప్లీట్గా బాగా చల్లారాక దీన్ని డిమోల్డ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి కొబ్బరి కేక్ అనేది రెడీ.